ఈరోజు మనం చూడబోయేది rubber plantation. ఈ rubber plantation వచ్చేసి మారేడుమిల్లిలోని దేవరపల్లి అనే గ్రామంలో నైన్టీన్ నైన్టీన్ ఫోర్లోని ఫస్ట్ టైం స్టార్ట్ చేశారు ఒక ఎకరంలో. ఆ తర్వాత వీటికి లాభాలు బాగుండడం వల్ల పూజారిపాకలో, వేటికూరు అనే గ్రామాల్లో కూడా ప్రారంభించారు. ఈ rubber plantationలో ఫస్ట్ rubber పాలు తీయడానికి ఇలాగా గీస్తారు. ఈ గీసే కత్తినైతే మాత్రం జపాంగి అని పిలుస్తారు. ఇలాగా పాలు రావడానికి గీయడం అర్ధరాత్రి రెండింటి నుంచి స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఆ టైంలో అయితే చలి బాగా ఉండడంలోని పాలు బాగా వస్తాయంట. అలా గీసిన తర్వాత మనకి మార్నింగ్ తొమ్మిది పదింటికి ఈ బౌల్స్ అయితే మాత్రం పాలతో బాగా నిండుతాయి. ఈ నిండిన పాలన్నిటిని కూడా వాళ్ళు మళ్ళీ వచ్చి కలెక్ట్ చేసుకుంటారు. ఈ కలెక్ట్ చేసుకున్న పాలన్నిటిని కూడా ఒక చోటకైతే తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అక్కడైతే మాత్రం వీళ్ళు ప్రాసెసింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇలాంటి ట్రేస్లో ఈ పాలు తీసిన పాలన్నిటిని కూడా ఒకసారి ఫిల్టరేషన్ చేస్తారు. ఎందుకంటే తీ పాలు వచ్చినప్పుడు అయితే మాత్రం ఏమన్నా డస్ట్ అయ్యి పడతాయి కదా, అవన్నీ కూడా లేకుండా ఇలా ఫిల్టర్ చేస్తారు. ఇలా ఫిల్టర్ చేసిన పాలల్లో రెండు లీటర్ల పాలకి రెండు లీటర్ వాటర్ అయితే కలుపుతారు ఈ ట్రేస్లోని. మొత్తం అన్ని ట్రేస్లోని కలుపుకుని పక్కన ఉంచుతారు. పక్కన ఉంచిన తర్వాత అయితే మాత్రం వీటిల్లో ఒక చిన్న గ్లాస్ యాసిడ్ అయితే పోస్తారు. పోసిన తర్వాత మర్నాటికైతే మాత్రం ఇది ఒక షీట్ లాగా ఫామ్ అవుతుంది. పాలు యాసిడ్ కలిపి ఒక షీట్లా ఫామ్ అవుతుంది. వాటర్ అయితే సెపరేట్గా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన షీట్స్ అన్నిటిని కూడా వీళ్ళు ఒక మిషన్లో పెట్టి వాళ్ళకి కావాల్సిన విధంగా అయితే మాత్రం సన్నగా షీట్ని అయితే తయారు చేసుకుంటారు. ఈ మిషన్స్ అన్నీ కూడా హ్యాండ్ మిషన్స్, వీళ్ళు చేత్తోనే మాత్రం చేస్తారు. ఇలా చేత్తో మొత్తం అంతా కూడా ఎంత సన్నగా కావాలో అంత సన్నగా అయితే మాత్రం ఈ షీట్లు అన్నిటిని చేస్తారు. ఇలా చేసిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చేసిన తర్వాత ఈ షీట్ని తీసుకెళ్ళి ఇంకొక దాంట్లో ఇంకొక మిషన్లో అయితే పెడుతున్నారు. ఆ మిషన్లో ఏంటంటే ఇంకా సన్నగా వచ్చి వీటికి ఒక డిజైన్ లాగా ఫామ్ అవుతుంది. ఆ డిజైన్ కోసం అని చెప్పేసి సెకండ్ మిషన్లో పెడుతున్నారు. పెట్టిన తర్వాత వాటి మీద అయితే మాత్రం ఒక డిజైన్ వస్తుంది మనకి. ఆ వచ్చిన షీట్స్ అన్నిటిని కూడా ఇలా ఎండలో అయితే ఆరపెడుతున్నారు. ఇలా ఎండలో ఆరపెట్టిన తర్వాత ఈ షీట్లన్నింటినీ కూడా తీసుకెళ్ళి స్మోక్ రూమ్లో పెడతారు. ఆ స్మోక్ రూమ్లో ఒక డార్క్ స్మోక్ రూమ్లో అయితే ఉంచుతారు. ఇలాగ ఫోర్ ఫైవ్ డేస్ ఉంచుతారు. ఓన్లీ స్మోక్ ద్వారా అయితే మాత్రం వీటిని ఇలాగా బ్లాకిష్గా చేస్తున్నారు. మొత్తం ఇలా డార్క్గా ఉండి పుల్లల పొయ్యి మీద అయితే మాత్రం ఈ స్మోక్గా చేస్తున్నారు. అప్పుడు ఫుల్ ఫా ఫుల్గా అయితే మనకి rubber షీట్ తయారవుతుంది.
వచ్చి అవి కిలోలు ఉంటుందండి.
ఒక బండి వచ్చి యాభై కిలోలు.
అవునండి.
కేజీకి ఎంత ఇస్తారు మీకు?
కేజీ అంటే కటింగ్లు పోను, అక్కడ కటింగ్ రేట్ ఉంటుందండి మేడం గారు.
ఆహా,
కరెక్ట్ నూట యాభై నాలుగు ఉందండి, మాకు తగ్గించేస్తారు.
నూట యాభై నాలుగు అయితే మీకు వంద రూపాయలు ఇస్తారా?
నూట నలభై ఆరు వస్తుంది.
నూట నలభై ఆరు అలా వస్తుంది.
నూట
మీకు మళ్ళీ డబ్బులు ఎలా తీసుకొస్తారు? బ్యాంక్లో వేస్తారా, వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారా?
బేంగడే డీలర్ ఇస్తారండి.
ఇక్కడ డీలర్ ఇస్తారు మీకు తీసుకొచ్చి. ఓకే.
అయితే మేము వెళ్ళి మళ్ళీ దాన్ని సబ్సిడీ చేసి జనాలకి ఇస్తామండి, రైతులకి.
ఆహా, రైతులకి ఇస్తారండి.
అవునండి.
ఓకే. ఆరు నెలలకు ఒకసారి వస్తారండి వాళ్ళు?
అవునండి, మూడు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి వస్తారండి.
ఆహా. ఓకే. ఈ చెట్టుకి మొత్తం అంతా గీసేసిన తర్వాత ఏం చేస్తారంటే వీళ్ళు తారుని తీసుకుని పెయింట్ బ్రష్తో వేస్తారు. వేసిన తర్వాత అలా ఒక టూ ఇయర్స్ వదిలేసిన తర్వాత దీనికైతే మళ్ళీ కొత్త బెరడు వస్తుంది. ఒక సైడే మొత్తం తీస్తారు కదా, ఈ తీసిన తీసిన సైడ్ అంతా కూడా తారేసి వదిలేస్తారు. అప్పుడు మళ్ళీ ఇంకొక సైడ్కి వెళ్తారు. ఆ సైడ్ అయ్యేసరికి ఈ సైడ్ అయితే మాత్రం మళ్ళీ అయితే రెడీ అవుతుందంట వీళ్ళకి. ఇలా మొత్తం చెట్టు చుట్టూ కూడా వీళ్ళు గీసుకుంటూ ఉంటారు. ఈ గీసిన తర్వాత వీళ్ళకి ఫస్ట్ రోజు గీసిన తర్వాత కొంచెం rubber అయితే ఉంటుంది కదా, ఈ rubber మాత్రం వీళ్ళు తీసుకెళ్ళి అలా వచ్చిన ఆ rubber అంతా తీసుకెళ్ళి స్మోక్ రూమ్లో పెడతారు. అది ఇంకా బాగా స్మోక్ వచ్చి షీట్ ఇంకా బాగా బ్లాక్గా అవుతాకైతే అవుతుంది. కేరళ తర్వాత తమిళనాడు తర్వాత మన ఏపీఏ సెకండ్ ప్లేస్లో ఉంది ఈ rubber plantation కి అయితేని. వీళ్ళకి నవంబర్ నుంచి అయితే మాత్రం సీజన్ స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి వరకు అయితే మాత్రం సీజన్ ఉంటుంది. ఆ టైంలోనే ఈ షీట్స్కి కావాల్సిన పాలు అయితే వస్తాయి. ఆ తర్వాత అయితే మాత్రం చెట్లు చిగుళ్ళతో ఉంటాయి, అప్పుడైతే మాత్రం పాలు అయితే రావు. ఇది rubber plantation గురించి పూర్తి వీడియో. ఒకవేళ మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ ద్వారా అయితే నాకైతే తెలియచేయండి.